హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే కనుక వచ్చేసింది. నిన్నటి రోజు జరిగిన సభలో అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. అయితే ఇప్పటికే అర్హుల లిస్టు ప్రకటించిన ప్రభుత్వం అయితే కనుక అమౌంట్ ఎప్పుడు వేస్తుంది అంటే 18,750 రూపాయల డబ్బులు ఎప్పుడు వేస్తాయని అయితే కనుక చాలామంది అయితే ఎదురు చూస్తూ వస్తున్నారు. సో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఎప్పుడు అమౌంట్ వేస్తుంది, అలాగే ఎంత వేస్తుంది అని క్లారిటీ అయితే కనుక నిన్నటి రోజు జరిగిన సభలో సీఎం జగన్ గారు అయితే చెప్పడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నుంచి రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే YSR Cheyutha SC ST BC minority మహిళలకు 45 నుంచి 60 ఏళ్ళలోపు ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా 18,750 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక ఆఖరి విడతగా ఈ సంవత్సరం అయితే కనుక ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ సంబంధించి అర్హుల లిస్ట్ అయితే కూడా రిలీజ్ అయింది. సో 18,750 రూపాయలు ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తున్న వారికి నిన్నటి రోజు జరిగిన సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఈసారి మొత్తం 5,000 కోట్ల రూపాయలు అయితే కనుక ఈ ysr cheyutha పథకానికి అయితే కనుక అకౌంట్లో రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. ఎప్పుడని చూసుకుంటే
జనవరి 16వ తారీఖున అయితే కనుక ఈ 18,750 రూపాయలు అయితే కనుక మహిళలందరి ఖాతాలో కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఎవరెవరికి అమౌంట్ ముందుగా పడుతుంది అని చూసుకున్నట్లయితే కనుక మనకి షెడ్యూల్లో ప్రకటించినట్లు అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ ysr cheyutha అయితే కనుక ఏదో ఒక ప్రాంతం నుంచి అయితే కనుక మీటింగ్ అయితే నిర్వహించి సీఎం జగన్ బటన్ నొక్కడం ద్వారా అమౌంట్ అయితే మహిళల ఖాతాలో అయితే వేయడం జరుగుతుంది. ఇప్పుడు అదేవిధంగా ఈసారి అయితే కనుక కుప్పం, చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే కనుక భారీ సభ అయితే నిర్వహించి ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని షెడ్యూల్లో అయితే ప్రకటించారు. సో అదేవిధంగా కుప్పం పరిసర ప్రాంతాలు అంటే కనుక చిత్తూరు జిల్లాకు సంబంధించి పరిసర ప్రాంతాలు అయితే ముందుగా అమౌంట్స్ అయితే రిలీజ్ అవుతాయి. ఆ తర్వాత మిగిలిన ప్రాంతాలందరికీ కూడా రిలీజ్ అవుతుంది. అదేవిధంగా గతంలోనే ప్రకటించారు, ఒక వారోత్సవాల కింద అయితే అంటే ఇంచుమించుకు ఒక 10 రోజుల పాటు అయితే ఉత్సవాల కింద చేసి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అమౌంట్స్ అయితే రిలీజ్ చేస్తామన్నారు. గతంలో వైఎస్ఆర్ ఆసరా కూడా వారోత్సవాలు అయితే నిర్వహించి నెమ్మదిగా మహిళల ఖాతాలోకి అయితే అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కూడా ఉత్సవాలు అయితే నిర్వహించి ప్రతి ఏరియాలో కూడా ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చెక్లు అయితే రిలీజ్ చేసి మహిళల ఖాతాలు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో రేపటి నుంచి ఈ అమౌంట్ రిలీజ్ చేసి రేపు మధ్యాహ్నం సమయం నుంచి అమౌంట్స్ అయితే రిలీజ్ అవ్వడం మొదలు పెడితే ఇంచుమించు 10 రోజుల పాటు అయితే ఈ అమౌంట్లు మహిళలందరి ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది.
ఇప్పటికే అర్హుల లిస్ట్ అయితే రిలీజ్ చేశారు కాబట్టి ఒకసారి మీ డీటెయిల్స్, మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కి NPCI link అయ్యి ఉందా లేదా, ఆధార్ కార్డ్ అది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత వీటిలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే కనుక మళ్ళీ డబ్బులు పడడం అయితే ఆగుతూ ఉంటుంది. సో మీ వివరాలన్నీ మరొకసారి వాలంటీర్ ద్వారా అయితే చెక్ చేసుకోండి. జనవరి 10 నుంచి 20 మధ్యలో అయితే కనుక ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈ 18,750 రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.